మనం ఎప్పుడైతే బద్ధకాన్ని వదిలిపెడతామో అప్పుడు దరిద్రం ఆటోమేటిక్గా మన జీవితాన్ని వదిలి వెళ్ళిపోతుంది. మనం బాగుపడడానికైనా లేక నాశనమైపోవడానికైనా మన పక్కన ఉండే ఒక స్నేహితుడు చాలు. కాబట్టి అటువంటి స్నేహితులను ఎన్నుకునే విషయంలో మనం ఎంతో జాగ్రత్త వహించాలి. ఆదర్శ మార్గంలో వందల కోట్లు సంపాదించడం కన్నా నీతిగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా ఒక్క 100 రూపాయలు సంపాదించినా అది గొప్ప విషయమే. ఇతరుల రహస్యాలను నీ దగ్గర చెప్పే వాళ్లతో జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే వాళ్ళు నీ రహస్యాలను కూడా ఇతరుల దగ్గర చెప్పే అవకాశం ఉంది. డబ్బు లేకుండా దేన్ని కొనలేము, కానీ అలాగని డబ్బుతో కూడా అన్నిటినీ కొనలేము. <laughs> మిత్రమా, ఈ లోకంలో టాలెంట్కి అవకాశాలకు అస్సలు కొదవలేదు. కానీ సరైన సమయానికి అవకాశాలను అందిపుచ్చుకొని